ఇప్పటిక చూడకపోతే పోనీ ఇక్కడి నుంచి అయినా చూడండి అంత తొందర లేదు మెల్లిగా ఆలోచించుకుని రేపు చెప్పండి చూడండి ఇంత స్లోగా వెళ్తే మీరు వెయిట్ తగ్గడం చాలా కష్టం హలో నేను దివ్యని. నిద్రపోతున్నారా? లేదు, బెడ్ మీద భరతనాట్యం చేస్తున్నాను. బలే జోకులు ఇస్తారే. మీరేంటి ఇంత రాత్రుపుడు ఫోన్ చేశారు? మీరు గుర్తొచ్చి గుర్తొచ్చేంత గణకారం ఏం చేశానో. నా మనసు దోచుకున్నారు. ఐ లవ్ యూ. హ్మ్. హలో. టియా గవ్ ఐ లవ్ యూ. ఐ లవ్ యూ మోర్. హలో. టియా గవ్ గరు. ఐ లవ్ యూ సో మచ్. Thank you లేదా ఆ దివ్యంట ఫోన్ చేసి మరీ చంపేస్తుంది ఒక్క దివ్య ఏంటి రోజా నవ్య భవ్య అబ్బో అదిగో కొత్తగా ఈ అమ్మాయి కూడా జాయిన్ అయింది అద్రచూద్డే ఏ అద్రచోడు రా బాబు వాళ్ళని వదిలించుకోవాలని చచ్చిపోతున్నాను ఇంతమంది అమ్మాయిలు వెనకపడి లవ్ లవ్వి అంటున్నారు అంటే రాసి పెట్టినలా మారే

జీన్స్ బాగుంది సేవ్ చేయడానికి గురు చూసా ఒక్క డైవర్ చెప్పగా సైలెంట్ వెళ్ళిపోయిందో ఇక మీద ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే నేను కదా సాల్వ్ చేయడానికి ఇక ఏ అమ్మాయి దగ్గర నుంచి నీకు ఫోన్ రాదు ఏ అమ్మాయి నేను డిస్టర్బ్ చేయదు డోంట్ వరీ బి హ్యాపీ కవి ఖుషి హలో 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 మీట్ మిస్టర్ రాఘవ యా కేమ్ ఫర్ ఓకే ఓకే ఇట్స్ మై నేమ్ నేమ్ ఇస్ నైస్ చిన్న ప్రాబ్లం వచ్చింది మీరు ట్రీట్ చేయాలి ఏం చేయాలి చెప్పండి కంటి కింద మచ్చలు వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నాయి ఇంత బ్యూటీ ఫేస్ మీద ఈ లో ఉండకూడదే అదేనండి నా బాధ పుట్టుకుతోనే ఉన్నాయండి లేదండి ఈ మధ్యనే వచ్చాయి మధ్యలో వచ్చిన మధ్యలోనే పోతాండి ఫిఫ్టీన్ డేస్ నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకోండి ఫిఫ్టీన్ డేస్లో క్యూర్ అవుతుందండి డోట్ వరి బీ హ్యాపీ ఓకే హాయ్ తీసుకోండి థ్యాంక్స్ అండి ఇప్పుడు చూడండి మీ ఫేస్ ఎంత అందంగా ఉందో ఇదంతా మీ చలవే నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి పర్సనల్గానా రెండు నిమిషాలు వెయిట్ చేయండి కాఫీ డేకి వెళ్ళి మాట్లాడుకుందామా మీ ఇష్టం అయితే వెంటనే రెడీ అయి వచ్చేస్తా హాయ్ హౌ ఆర్ యు గ్రేట్ యు యా ఐ యామ్ గుడ్ అ మీరు మా రాగోతో పర్సనల్ గా ఏం మాట్లాడతారు ఆ పర్సనల్ గా ఏం మాట్లాడతారు చెప్పనగా పర్సనల్ అని పర్సనల్ గానే చెప్పాలి ఆ ఆ పర్సనల్ అంటే చెప్పరా మీరు మా రాగోని ప్రేమిస్తున్నారు ఆ కదా ఏంది కన్నీ ఆడి జీవితంతో ఆడుకుంటారు ప్రేమించడం తప్ప ఆ ప్రేమించడం తప్పలేదండి కానీ పెళ్ళైన వాడిని ప్రేమించడం అంటే బాబు పెళ్ళైందా ఆ ఒకసారి అయింది అమ్మయ్యా ఇది కూడా సక్సెస్ ఇక ఎవడ అడిగి చేసుకోవచ్చు మన పని మనం చేసుకుందాం పర్సనల్గా మాట్లాడాలని చెప్పి వెళ్ళిపోయింది ఏంటి ఎప్పుడు చెంగు చెంగున గంతులు వేస్తుండేదానివి అలా డల్గా గా ఉన్నావేంటి జీవితంలో మొదటిసారిగా చాలా మిస్ అయినన్న ఫీలింగ్ వచ్చింది డాడీ ఏమిటి అప్పుడు లైఫ్ గురించి మాట్లాడుతున్నావు ఏం మిస్ అయ్యావు ఒక మంచి వ్యక్తికి మెసేజ్ అయ్యే ఛాన్స్ మిస్ అయ్యాను డాడీ ఓహో లవ్ ట్రాక్ చూడమ్మా ఆ కుర్రవాడు ఎవరైనా గాని నిన్ను కాదనుకుని చాలా పెద్ద తప్పు చేశాడు తప్పు నాదే డాడీ ఆయనకు ఆల్రెడీ పెళ్ళైందట ముందే పెళ్లి చేసుకుని అతనే నిన్ను మిస్ చేసుకున్నాడమ్మా అలా మిస్ కాకూడదనే నేను చాలా కాలం వెయిట్ చేసి మీ నాన్నని పెళ్లి చేసుకున్నాను ఐఎమ్ సో లక్కీ చెప్పరామండి నవ్వుతూ ఉండవే మిస్ కావు ఇదిగోండి వస్తా దాదా నీకు ఇష్టమని ఉప్మా పెసరట్టు చేశాను హాయ్ వాట్ ఏ ప్లెజెంట్ సర్ప్రైజ్ హలో ఎలా ఉన్నారు ఫైన్ మీరు నాట్ సో ఫైన్ ఎందుకని లేకపోతే ఏంటండి నాతో పర్సనల్ గా మాట్లాడాలని చెప్పి మీరు అలా వెళ్ళిపోయారు అది రండి అలా పైకి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం రండి ఓకే నేను ఏమైనా హట్ చేశానా అబ్బే లేదండి మిస్ అయిన వాళ్ళు గుర్తొచ్చారు ఎవరండి నా లైఫ్ లో ఫస్ట్ టైం డిసపాయింట్ అయ్యాను నేను ఏమైనా హెల్ప్ చేయగలనా ఇంకా మీరు కూడా ఏం చేయలేరు అంతగా చేయ జారిపోయిందండి అవునండి అయ్యో అంతగా చేయ జారిపోయిన వాటి గురించి అంతగా బాధపడతాం వేస్ట్ అండి అనవసరమైన ఎప్పటికప్పుడు మర్చిపోతూ మనసును ప్రశాంతంగా ఉంచుకోవటం ట్రీట్మెంట్ లో ఒక భాగం అండి అప్పుడే మీ ఫేస్ లో గ్లో పెరుగుతుంది గ్లామర్ పెరుగుతుంది హ్యాపీగా ఉండగలుగుతారు ఇప్పుడు మనసులో ఉన్నవన్నీ తీసేయండి ఏది ఒకసారి నవ్వండి అరే చూడండి ఎంత గ్లామర్ పెరిగిపోయిందో అందుకే మీరు నాకు బాగా నచ్చేశారు నేనేదో పర్సనల్గా మాట్లాడుతున్నారు నేను మిమ్మల్ని చాలా ప్రేమించేశాను కానీ మీకు పెళ్ళైన విషయం తెలిసాక బాధపడ్డాను చెప్పాడు మీరు చాలా గ్రేట్ అండి ఎందుకండి పెళ్ళైనా కాలేదని అబద్ధం చెప్పి అమ్మాయిలను బుట్టలో వేసుకునే ఈ కాలంలో ముందు జాగ్రత్తగా మీ అసిస్టెంట్ కన్నీ చెప్పి మీ నిజాయితీ నిరూపించుకున్నారు నిన్నటిదాకా మీ మీద ప్రేమే ఉండేది ఇప్పుడు ఇంకా గౌరవం కూడా పెరిగింది మీకు పెళ్ళైందన్న విషయం నిజం కాకపోతే ఎంతో బాగుండేదని చాలా సార్లు ఫీల్ అయ్యాను ప్లీజ్ నన్ను నవ్వించడం కోసం ఇది అబద్ధం అని చెప్పకండి But ke baga apsita hai na? Usta nadhi. Excuse me, gentlemen. Bill, please. Oh, sorry. <laughs> uh, oh. Thank you, sir. Sir, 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 sir. This is not working, sir. Oh, sorry. <laughs> oh, you have change, sir? Unchess <laughs> kore. No tips, please. No change. <laughs> uh, okay. Keep garden chota. Oh God. <laughs> వన్ సెకండ్ సెకండ్ క్రెడిట్ కార్డు విస్టింగ్ కార్డు మాకు తెలియాలి కదా రాజు ఇట్ మే మేక్ కమ్ ఇన్ ప్లీజ్ ఎవరి డబ్బులు మాకు అక్కర్లేదు మా డబ్బులు మాకు ఇస్తారు వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు ఎంతో మంది చూస్తుంటారు వెరీ హరీ నో ప్రాబ్లమ్ Small signature, please. Yeah, sure. Pen? You have sir? Hey, pen this, round. Please be here like a gentleman. Don't say like that. Raju, uh, get it pen, ma. Okay, he will come within ten minutes. Okay, no problem. Uh -huh. Please, come, come. Very good, man. Oh, nice signature, sir. Thank you, sir. We love you. Visit again. Thank you very much. Thank <laughs> <Hey>, you. <laughs> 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 <Yeah>. <laughs> మీరు తెలియక అందరికి చెప్పినట్టు అమ్మాయి కూడా చెప్పేశాను లేట్ ఎంట్రీనా మీకేముందే బోలా అపారాలు ఉన్నాయి దాంట్లో ఇది ఒకటి వస్తుంటారు వస్తుంటారా వెళ్ళిపోతుంటారు కానీ ఎంట్రీ మాత్రం కరెక్ట్ ఎంట్రీ అండి నేను ఎప్పుడొస్తే ఏముందిరా మా రాగ ఉన్నాడు కదా ఇంత ఇచ్చి ఇది పెట్టించాను ఇంత చేసాడు ఏంటి మా నాడు మూడు ఓట్లో ఉన్నాడు మా నాడు అంటే అమ్మాయిలు పడుతున్నారు పెద్ద ప్రాబ్లం అయిపోయిందని ఒక చిన్న అబద్ధం ఆడాను పెళ్లి అయిపోయింది దాంతో వాళ్ళ ఎంట పడ్డం మానేశాడు మంచిదేగా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఇప్పుడు కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయిందండి ఏంటది నేను అమ్మాయిని ప్రేమించాను ఇంకా మంచిది ఇందులో ప్రాబ్లమే ఉంది కానీ అమ్మాయి కూడా నాకు ఆల్రెడీ పెళ్లి చెప్పాడు ఇది ప్రాబ్లమే కానీ దానికి ఎంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమి దానికి అంత ఎంత ఏముందండి ఎవడంత ఏడిస్తే అంత ఎవరు క్షమినా వాడిది నువ్వు నోర్మి ఐసి రాఘవా నువ్వెప్పుడు కస్టమర్స్ తో చెప్తుంటావే డోంట్ వరీ బీ హ్యాపీ అని ఆ పని నువ్వు చెయ్యి నేను అంటే ఏం చేస్తావు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నాకు ఇంకా పెళ్లి కాలేదని చెప్తావా చెబుతావు చెప్పినా నమ్మదు ఒకవేళ నమ్మినా నా మీద ఇంప్రెషన్ కూడా పడైపోతుంది పోనీ తప్పునే చేశాను కాబట్టి అమ్మాయి కాళ్ళ మీద పడి అమ్మాయి చూసాను అది మరీ రివర్స్ అయిపోతుంది ఓహో సర్లే నా తంటా నేను పడతాను నువ్వు అలా డిప్రెస్ అయిపోకరా నీ ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత నాది నువ్వు నార్మల్ అయిపో సార్ కస్టమర్ ఇస్ బయట వాడి ప్రేమను సక్సెస్ చేస్తానని ఒప్పుకున్నాను కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి చూ మీరే మీరు కూడా అయితే గుడికి వస్తారా ప్రతి శుక్రవారం వస్తాను నేనైతే రోజు వస్తుంటాను ఎప్పుడూ చూడలేదే నేను గుడిలోకి రానండి ఆ మెట్ల మీద కూర్చొని దండం పెట్టుకొని వెళ్ళిపోతుంటాను ఎందుకు నీకేమైనా కష్టాలు పెళ్ళి ఉన్నాడు కదండి అవును కదండి అదే అతను బ్యాడ్ అందరినీ హ్యాపీ అనేవాడు లో హ్యాపీ లేకుండా పోయింది అంటే మ్యాటర్ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను మన రాగ వైఫ్ ఉంది కదండి పెద్ద కాటలు అండి అంటే పెద్ద అవునా మామూలు మామూలుగా కదండి బాబు మనిషి నిలువైన కాల్చుకొని తినేస్తుంది కూర్చుంటే తప్పు నిల్చుంటే తప్పు ఎందుకులేండి ఇన్ని కష్టాలు ఇండియన్స్ ఎవరికి రాకూడదు ఏంటి అలినెడుతుందా ఎంత కష్టపెట్టినా పర్వాలేదండి గుడి చెప్పకూడదు అయినా చెప్తున్నాను షమి స్వామి

ఒకసారి డైవర్స్ ఇచ్చిన మగా అండి మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకోరేమోనని మావాడు వేయండి అదేంటి ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోవాలి కానీ ఏ అయినా సిద్ధపడుతుంది చూసారా మా గురించి మీరు ఎంత బాగా అలా చూస్తున్నారు ఎవరిదాకా ఎందుకండి మీరు మావాళ్ళని పెళ్లి చేసుకోండి జస్ట్ చెప్తాను అంతే అనమాట మా మీరు ప్రేమిస్తున్నారు నాకు తెలిసి మా వాడికి మీరంటే బాగా ఇష్టం తెలియకుండా ప్రేమిస్తూ ఉండొచ్చేమో ఇంకెందుకు ఆలస్యం ప్రసీ గుండెల్లో అంత మంట పెట్టుకుని కూల్గా ఎలా ఉండగలుగుతున్నారు ఇంకేం కావాలండి ఏ మగాడైనా కష్టపడేది తన పెళ్ళం బిడ్డల కోసమే అలాంటిది ఇంట్లోనే నరకం చూపించే పెళ్ళం ఉంటే ఎవరికైనా ఏం సుఖం ఉంటుంది గురించి అంతా చెప్పాడు వదిలేయండి మాయా మీ ఆవిడి ఆవిడి పటాస్కర్ మాయనా మాయా మాయా మీ ఆవిడ కదా మీ ఇలాంటి ఉత్తముడికి భారీగా ఉండే అర్హత ఆ రాక్షసికి లేదు మీరు వెంటనే డైవర్స్ ఇచ్చేయండి చూసారా మీ మంచి కోరేవాళ్ళు ఇలాగే చెప్తారు మరి ఆ ఇంతగా ప్రేమించి మీ ప్రేమను రిసీవ్ చేసుకోలేకపోవడం ఆ గయ్యాలి బ్యాడ్ లక్ అవునండి మీ గురించి రోజుకో విషయం తెలిసే కొద్దీ మీ మీద ఎఫెక్షన్ పెరిగిపోతున్నాయి ఐ లవ్ యూ అండి ఆ అమ్మాయి ముద్దు పెట్టింది ఈ చేతికేగా కంగ్రాట్స్ ఏం లే ఈ ఎన నోటుకొచ్చిందల్లా కూసి పేకం దాకా ముంచేశాడు కూసింది వాడే అయినా నేనేగా అనుకున్నాను మహానుభావా ఈ ఐటమ్ నీదేనని రాఘవా మేమేం చేసినా నీ మంచి కోసమే కదరా మంచే కరెక్టే ఆ పిల్ల నాతో కలిసినప్పుడల్లా నా మీద ప్రేమ గౌరవం ఆప్యాయత అంత ఎత్తుకు పెరిగిపోయిందని తెగ పిచ్చేస్తుంది ఈ ఐటమ్ గురించి తెలిసిందనుకో అక్కడి నుంచి కింద పడి పేలిపోతుంది పిచ్చాడా పేలిపోదరా పెళ్ళైపోతుంది ఒక్కసారి ఒక్కసారి పెళ్ళైపోయిందనుకో మిగతావన్నీ ఆటోమేటిక్గా అవే అద్దుకుంటాయి నువ్వు చెప్పే రూట్ చూస్తుంటే నాకు పెళ్ళేదట్టు ఏం కనపట్లేదు సరే ఇవన్నీ వదిలేద్దాం ఆ అమ్మాయి ఏమంది ఐ ఐ లవ్ లవ్ కదా అంటే నీ పోసినట్టే కదా పిచ్చోడా ఆడది ఒకసారి ప్రేమించింది అంటే నువ్వు చేసిన తప్పులన్నీ క్షమించినట్టే లెక్క అందుకే కదా నీ చేతికి ముద్దు పెట్టింది అది నువ్వు అలాగే చూస్తూ ఉండు మీ ఇద్దరికి పెళ్ళైపోతుంది వారం తిరగకుండా మీ ఇద్దరు హనీమూర్ కూడా వెళ్తారు